గాజువాక అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం వ్యతిరేకిస్తూ స్థానికులు పోరాటం మొదలు పెట్టారు శనివారం బి అప్పలరాజు నిరసన దీక్ష చేపట్టారు భావితరాలకు ఇబ్బంది లేకుండా ఉన్నందుకు తన స్వచ్ఛందంగా పోరాటం ప్రారంభించామన్నారు ముఖ్యమైన వ్యక్తులు సహకారం అందించడం సంతోషమైన తక్షణమే ఈ ప్రాంతంలో సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ రోజు పెదగంటేటలో ఈ యొక్క అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనేది ప్రారంభించాలని అదాని వారు కోరుకున్నారు దాన్ని వ్యతిరేకిస్తూ నేను స్వచ్ఛందంగా నేను ఒక్కడనే ఈరోజు ఇక్కడికి వచ్చేసరికి మన సోదరులు ఆనంద్ గారు కానీ మన ముల్లి పెంట్రాజ్ గారు కానీ మన డాక్టర్ గోవిందే రెడ్డి గారు కానీ జీవిరెడ్డి బాబు గారు కానీ చూసి వారు మన పెద్ద గంట సోదరులందరికీ ఫోన్ చేస్తే ఈరోజు మన మోసలేటర్ అయినటువంటి మన పల్ల కార్తిక్ గారు వారు ఇచ్చేసి వారి యొక్క మద్దతును తెలియజేసినందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి అలాగే అహర్నశలో శ్రమించి ఈరోజు మన పెద్ద సోదరులందరూ ఒక గ్రూప్ను క్రియేట్ చేశారు ఆ గ్రూప్ను క్రియేట్ చేయడం ద్వారాగా నేను చాలా నేను ఆవేదన చెంది ఈ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం ఫ్యూచర్లో ఎలాగైతే దీని యొక్క విష ప్రభావం చూపుతుందని ఆలోచించుకొని నేను స్వచ్ఛందంగా నేను వచ్చానండి అంతే తప్పించి దీని వెనక రాజకీయ పార్టీ ప్రోద్బలం లేదు ఏదీ లేదు అలాగే మీరు కూడా ఈ యొక్క నా యొక్క మాటలు విని మాకు ఈ ఉద్యమానికి మద్దతు ఇస్తారనేసి నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను